నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీ రామారావు గారు, ప్రశాంత్ నీల్ గారు, మైత్రి మూవీ మేకర్స్, వీళ్ళు ముగ్గురు కలిసి తీస్తున్న సినిమా డ్రాగన్. ఆ డ్రాగన్ సినిమా రేంజ్ని వాళ్ళు ముగ్గురు కలిసి అమాంతంగా టాలీవుడ్ స్థాయి నుంచి బాలీవుడ్ని దాటించి హాలీవుడ్ రేంజ్కి తీసుకెళ్లారు. అలా అనడంలో మీకు ఏ డౌట్ అక్కర్లేదు. ఇప్పుడు నేను చెప్పే విషయాలు మీరు కానీ వింటే మీరు నిజంగానే డ్రాగన్ సినిమా రేంజ్ వేరబ్బా అంటారు మీరు. అవన్నీ చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మేటర్లోకి వద్దాం. ఇక మ్యాటర్ ఏంటంటే, ఈ సినిమాకి ప్రశాంత్ నీల్ గారు డైరెక్టర్ అవ్వడం ప్లస్ పాయింట్. ఒకటి, అతను అద్భుతమైన డైరెక్టర్. రెండోది, అతను ఎన్టీ రామారావు గారికి ఫ్యాను. చాలు, ఒక ఫ్యాను సినిమాని హీరోని ఎలా చూపించాలనుకుంటారో మీ అందరికీ తెలుసు. అయితే ఇక్కడ మీకు చాలామందికి డౌట్ రావచ్చు, అదేటబ్బా మరి అందంగా చూపించాలి కానీ పాపం మరీ పేలగా సన్నగా చూపిస్తున్నారు అని. ఇక్కడ పేలగా సన్నగా కాదు, సినిమాలోకి వెళ్ళినప్పుడు ఆ క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేస్తుంది, ఆ క్యారెక్టర్ చిత్తకుట్టిందా లేదా, పైగా ఆ క్యారెక్టర్ బ్రూస్లీని పోలి ఉండే క్యారెక్టర్ అంట, దానికి తగ్గట్టుగా బొద్దుగా ఉండే ఎన్టీ రామారావు గారు తగ్గి సన్నబడిపోయారు. ఈ ఒక్కటి చాలు అది హాలీవుడ్ రేంజ్కి వెళ్ళింది అంటానికి. ఇంకో మ్యాటర్ కూడా చెబుతా, ఈ సినిమాలో బాలీవుడ్ యాక్టర్లు కూడా నటిస్తున్నారు. ఆయనే నానా పటేకర్, ఒక అద్భుతమైన నటులు. మన ప్రకాష్ రాజు గారు ఎలాగో ఆ స్థాయి నటులు అతను బాలీవుడ్లో. యాక్చువల్ అతను మరాఠీ అతను, కానీ క్యారెక్టర్ని చించి అవతల పడేస్తాడు. మీకు కావాలంటే కాలా సినిమా చూడండి, సరే దాన్ని పక్కన పెడదాం. అంటే యాక్చువల్గా అతను లేకపోయినా ఈ సినిమా బాలీవుడ్ సినిమానే, మీకేం డౌట్ అక్కర్లేదు. కానీ బాలీవుడ్ని ఎవరన్నా ఒకళ్ళు తీసుకుంటే మంచిది కదా అనేది ప్రశాంత్ నీల్ గారి ఉద్దేశం. లేదా క్యారెక్టర్ డిమాండ్ చేసి ఉండిద్ది, ఆయన తీసుకున్నారు. సరే, అది పక్కన పెడదాం. మీ అందరూ తెలుసా, అంతకుముందు చెప్పాను టోనీ జా గారిని, ఆ తర్వాత లీ గారిని, వాళ్ళు ఇంటర్నేషనల్ యాక్టర్స్, వాళ్ళు తీసుకున్నారు. సరే, ఇప్పుడు ఇంక అది కాదు మ్యాటర్. ఈ సినిమా ఫ్లాష్ బ్యాక్ ఒకటి ఉండిద్దంట. ఫ్లాష్ బ్యాక్, ఆ ఫ్లాష్ బ్యాక్ ఒక సమరసింహారెడ్డిలో ఎలా ఉండిద్దో, ఒక భాషా సినిమాలో ఎలా ఉండిద్దో, అంటే అది మరి కొంచెం చిన్నది, అది మన ప్రాంతాల మధ్య ఉండేది. ఆ రేంజ్కి దాటిపోయి అదే రేంజ్ లేదా ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండిద్దంట. ఇది ఫ్లాష్ బ్యాక్ సీను. ఆ ఒక్క సీన్కే 58 రోజుల నుంచి 65 రోజుల వరకు షూటింగ్ చేస్తారంట. 55 నుంచి 65 రోజులు ఒక్క ఫ్లాష్ బ్యాక్ కోసమే. దాని ఖర్చు కూడా 150 కోట్ల నుంచి 200 కోట్లు ఖర్చు పెడుతున్నారంట. అది సినిమా, అది సబ్జెక్ట్. మరి ఆ ఫ్లాష్ బ్యాక్ ఎలా ఉండిద్దో, ఆ వైలెన్స్ ఎలాగుండిద్దో, ఎన్టీ రామారావు గారి క్యారెక్టర్లు ఎలాగుంటాయో, ఇవన్నీ మనం చెప్పుకోవటం కాదు, చూడాలా. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు పాపం మన వారటుతో కొంచెం డిసప్పాయింట్ అయ్యారు, ఫ్యాన్స్ అయ్యారు. ఈసారి అలా జరగకూడదు. ఆ బాధ్యత ఎన్టీ రామారావు గారిది, ప్రశాంత్ నీల్ గారిది కూడా. అందుకే వాళ్ళు ఇద్దరు ఎంత కష్టపడి అంత సన్నబడిపోయి అంత చేసుకుంటున్నారు. మనకేమో రూమర్లు వచ్చేస్తాయి. సరే, అది రూమర్లు వదిలేయండిలే, ఆ చెత్త ఎప్పుడు ఉండేది. ఒక్క ఫ్లాష్ బ్యాక్ సీన్ చాలు సినిమా ఇది ఇంటర్నేషనల్ సినిమా అని చెప్పడానికి, డ్రాగన్ రేంజ్ ఏందో చెప్పడానికి. 150 కోట్ల నుంచి 200 కోట్లు, 55 రోజుల నుంచి 65 రోజులు call sheets. That is Dragon. ఇక మీరు ఎవరేం చెప్పండి నమ్మద్దు. It's a Dragon, it's going to be the blockbuster all of the India. నమస్తే ఫ్రెండ్స్.